ఏసీబీకి పట్టిస్తావా అంటూ నా ఇంటి మీదికి దాడికి వచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలని తాండూరు పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ యువ నాయకులు ఇర్షద్ ఫిర్యాదు చేశారు. తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ అధికారులు పనులు చేసేందుకు లంచంగా డబ్బులు అడిగినందుకు వారిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అయితే ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ మున్సిపల్ సీనియర్ అసిస్టెంట్ రమేష్ తమ్ముడు నాగేష్ను పట్టించినందుకు నన్ను ఇర్షద్ బెదిరించారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఇర్షద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా ఇర్షద్ మీడియాతో మాట్లాడుతూ తన ఇంటి మీదికి వచ్చి దాడి చేశారని, బెదిరింపులకు పాల్పడుతున్నారని సమాచారంతో వారిపై చర్యలు తీసుకుని తనకు రక్షణ కల్పించాలని బుధవారం తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. లంచం తీసుకోవడం నేరమని తెలిసినా తీసుకుంటూ ప్రభుత్వ అధికారులు ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఏసీబీని ఆశ్రయిస్తే నువ్వు ఎలా ఏసీబీకి ఫిర్యాదు చేస్తావని చంపుతామని బెదిరిస్తున్నారన్నారు. నగేష్ మరియు అతనికి సహకరిస్తున్న నాగు ఈ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మున్సిపల్ అధికారిని ఏసీబీకి పట్టించిన తనపై కొందరు బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. తనకు ఏమైనా జరిగితే రమేష్ సోదరుడు నగేష్, బాతుల నాగులే బాధ్యతలవుతారని అన్నారు. అలాగే ఈ విషయంలో ఎస్పీకి కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
నా పేరు ఇర్షద్. నిన్న తాండూరులో ఒక మున్సిపాలిటీలో సీనియర్ అసిస్టెంట్ బి రమేష్ గారి పైన ఏసీబీ రైడ్ జరిగింది. గతంలో ఎన్నోసార్లు నా దగ్గర ఒక 60-70 వేల రూపాయలు ఆయన తిన్నాడు. అదేవిధంగా నాకు నా సొంత ఫ్లాట్ విషయంలో కూడా 20,000 రూపాయలు డిమాండ్ చేసి 15,000 రూపాయలు తీసుకొని రెడ్ హ్యాండ్గా నిన్న పట్టుబడిండు. అదే విషయంపై నిన్న ఏసీబీ రైడ్ జరిగింది. జరిగిన తర్వాత నిన్న నేను సాయంత్రము మున్సిపాలిటీకు వెళ్ళినాను, సార్లు పిలిస్తే వెళ్ళినాను. అక్కడ బి నగేష్ అని ఆయన బి రమేష్ వాళ్ళ సీనియర్ అసిస్టెంట్ వాళ్ళ తమ్ముడు నాకు నేను సంపుతా అని చెప్పి బెదిరియడం జరిగింది. అక్కడ ఆయన ఇంట బాతుల నాగు అనే కాంగ్రెస్ లీడర్ వ్యక్తి ఆయన ఇంట ఉన్నాడు. ఆయన బలం చూసుకొని ఈయన సంపుతా అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న రాత్రి కూడా నాకు ఒక ముఖ్యమైన మనిషి నాకు సమాచారం ఇచ్చిండు. అదేవిధంగా బాతుల నాగు అనే ఒక వ్యక్తి బి నగేష్ని తీసుకొని కొంతమంది యువకులను తీసుకొని నేను వాడిని అంతముద్దాం, ఈరోజు రాత్రి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో సంపుతామని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసినట్లు నాకు సమాచారం అందింది. సమాచారం అందిన వెంటనే పొద్దుగాల సిఐ గారిని ఫోన్ చేసి రాతపూర్వకంగా లెటర్ రాసి కంప్లీట్ రాసి ఇచ్చినాను. నేను ఖచ్చితంగా రేపన్నా ఎల్లుండిన పోయి ఎస్పీ గారిని కూడా కలుస్తా. ఇట్టి విషయం పైన తగిన చర్యల పైన ఇద్దరిపైన వాళ్ళందరిపైన తీసుకోవాలని నేను మనవి చేస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ పైన. నాకు నా ఫ్యామిలీకు ఏమైనా జరిగినా తర్వాత బి నగేష్ और బాతుల నాగే బాధ్యులని చెప్పి నేను పోలీస్ ఆఫీసర్ని తెలియజేస్తున్నాను. నా పైన కక్ష కట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నన్ను అంతం చేస్తామని చెప్పేసి చాలా మంది ముందర కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి నాకు చెప్తుంటే నా ఫ్యామిలీ మొత్తం భయభ్రాంతులకు గురవుతున్నారు. చాలా భయపడుతున్నారు లేడీస్. సరే, నో ప్రాబ్లం. నేను ఏమంటున్నా అంటే, నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నా. నన్ను చంపినా పర్వాలేదు, నేనైతే సిద్ధంగా ఉన్నా. నేనేం తప్పేం చేయలేదు, నేను ఉన్నదే నిజం చెప్పిన. నాతో రెడ్ హ్యాండ్గా తీసుకొని పట్టుబడిండు. ఆయన కూడా ఏసీబీ ముందర ఖచ్చితంగా నిన్న ఏసీబీ ముందర స్టేట్మెంట్లో ఖచ్చితంగా ఆయన పేర్కొన్నాడు, నేనే 15,000 తీసుకున్నాను పేర్కొన్నాడు. దాంట్లో నేను చేసిన తప్పేం లేదు. నేను న్యాయంగా నాతో నేను 15,000 నాకు కావాలని ఖచ్చితంగా చెప్తే నేను ఎక్కడికి తీసుకురావాలి? నేను అందుకోసం వాళ్ళకు నేను ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి సీసీ కెమెరా, మున్సిపల్ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యింది. సీసీ కెమెరా ముందర తీసుకుని పైసలు తీసుకున్నాడు ఆయన. ఆ తర్వాత కూడా నాకు ఈ విధంగా చేయడము, చేస్తా అని చెప్పడం చాలా ఘోరంగా ఉంది. అయితే ఎవరైతే ఆయనకు సపోర్ట్ చేస్తున్నాడో అక్కడ మా వార్డ్ నెంబర్ 7 క్యాండిడేట్ బాతుల నాగు అనే వ్యక్తి సహాయం చేసిన ఆయన చేసే పనులు ఇవే ఉన్నాయి. అందుకే ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. నువ్వు నిజంగా ఒక లీడర్ అయితే ఖచ్చితంగా ఆయనకు సపోర్ట్ చేయవు. ఎందుకంటే ఇలాంటి పనులకు నువ్వు సపోర్ట్ చేయొద్దు. ఎందుకంటే నువ్వు ఒక ప్రజా లీడర్ కాబట్టి, నువ్వు ఒక మీ భార్య కౌన్సిలర్ ఉంది కాబట్టి, ఇలాంటి ఎవరైతే డబ్బులు తీసుకొని ప్రజలకు ఎవరైతే ఇబ్బంది పెడతాడో అలాంటి వాళ్ళకు నువ్వు ఖచ్చితంగా నువ్వు సపోర్ట్ చేయొద్దు. నిజమైతే లేదు, నువ్వు చేసే పని ఇదైతే ఇదే పని చేస్తావని నేను అందరూ ముందర తెలియజేస్తున్నాను. నాకు ఏం జరిగినా, నా ఫ్యామిలీ మెంబర్స్కి ఏం జరిగినా బి నగేష్ మరియు బాతుల నాగే దానికి బాధ్యులని మరీ మరీ నేను డిపార్ట్మెంట్ వారిని నేను తెలియజేస్తున్నాను. పరమైన చర్యలు కూడా తీసుకోవాలని తాండూరు సిఐ గారిని కోరుతున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.